ప్రపంచంలో అత్యధిక గుండెపోట్లు, స్ట్రోక్లకు కారణమైన ఒక భోజనం ఉంది. ఆశ్చర్యమేమిటంటే ప్రపంచ జనాభాలో 84% మంది దీన్ని ప్రతిరోజూ తినేస్తున్నారు. ఈ భోజనం మనల్ని, మన తరువాతి తరాలను ఊబకాయం, అనారోగ్యం, అత్యధిక వ్యసనంలో ముంచెత్తుతోంది. మన ఆరోగ్యాన్ని లోపలి నుంచి కుళ్ళించేస్తోంది. దీన్ని విడనాడకపోతే మీ ధమనుల్లో అడ్డంకులు, ఆకస్మిక గుండెపోట్ల భయం ఎప్పటికీ తొలగదు. మీరు ఇప్పుడు అనుకుంటున్నారేమో, ఇప్పటి తరంలో అందరూ ఆరోగ్య స్పృహ కలిగి ఉన్నారు, అవగాహన పెరిగింది, ఇలాంటివి తినడం మానేశారు. కానీ సత్యమేమిటంటే అది పొరపాటు. ఇప్పటికీ ప్రపంచ జనాభాలో గణనీయ భాగం ఈ పదార్థాన్ని ప్రతిరోజూ సేవిస్తోంది. అందుకే గుండెపోట్లు ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్నాయి. యువతలో కూడా ఆకస్మికంగా సంభవిస్తున్నాయి. స్నేహితులారా, నేను కూడా ఒకప్పుడు ఈ ఉచ్చులో చిక్కుకున్నాను. నేను తరచూ ప్రయాణిస్తాను. హోటల్స్లో ఉండేటప్పుడు ప్రతి ఉదయం ఆ భోజనమే లభించేది. అది పూర్తి ఆరోగ్యకరమని, ఎలాంటి హాని లేదని నమ్మేవాడిని. కానీ కొన్నేళ్ల తర్వాత పరీక్షలు చేయించుకున్నప్పుడు నా ధమనుల్లో ప్లాక్ కనిపించింది. అప్పుడే అర్థమైంది, ఆరోగ్యకరమని భావించినదే నా శరీరాన్ని లోపలి నుంచి నాశనం చేస్తోందని. ఈ ప్రాణాంతక ఆహారం గురించి తెలుసుకునే ముందు ముఖ్యమైన విషయం ఒకటి అర్థం చేసుకుందాం. అడ్డుపడే ధమనులు అంటే ఏమిటి? మీ ధమనులను రబ్బరు పైపుగా ఊహించండి. ఆ పైపు లోపల చిగురుటాకులాంటి జిగురు లేదా చెత్త చేరి గోడలకు అంటుకొని ఒకరోజు పూర్తిగా మూసుకుపోతే నీటి ప్రవాహం ఆగిపోతుంది కదా. అదే జరుగుతుంది గుండెపోటు లేదా స్ట్రోక్ వచ్చినప్పుడు. ఈ చెత్తను ప్లాక్ అంటారు. ఇది విషకారక జిగురు, మన ముక్కు శ్లేష్మలాంటి పదార్థం. ధమనుల అంతర్గత పొరపై అంటుకుని కాలక్రమంలో పెరిగి కొన్నిసార్లు పగిలి గడ్డకట్టి రక్తనాళాలను అడ్డుకుంటుంది. గుండెవైపు వెళ్తే గుండెపోటు, మెదడువైపు వెళ్తే స్ట్రోక్. వైద్యులు చాలామంది ధమనులను అడ్డుకునే ముఖ్య నేరస్తుడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటారు. కానీ ఇది కథలో సగం మాత్రమే. ఎల్డిఎల్తో పాటు మరో ముఖ్య కారకం దీర్ఘకాల మంట, క్రానిక్ ఇన్ఫ్లమేషన్ మరియు ఇన్సులిన్ రెసిస్టెన్స్. నా దృష్టిలో ముందు ధమని అంతర్గత గోడలో మంట ఏర్పడుతుంది. దీనికి ప్రధాన కారణం మెటబాలిక్ వ్యాధులు, ముఖ్యంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్. ధమని గోడలో మంట లేకుండా ఎల్డిఎల్ అంటుకోదు. ఆరోగ్యధర ధమనులపై ఎల్డిఎల్ చేరదు. కాబట్టి కొలెస్ట్రాల్ మాత్రమే సమస్య అనుకోవడం అపూర్ణ సమాచారం. నిజమైన నేరస్తుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే మంట. ఇప్పుడు ప్రశ్న, ఇంత నష్టం చేసే ఆ ఆహారం ఏమిటి? సమాధానం: రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్, షుగర్ అధికంగా ఉన్న ప్రతి ఆహారం. అవును, ఇవే గుండెకు అతిపెద్ద శత్రువులు. రక్తంలో షుగర్ స్థాయిని వేగంగా పెంచుతాయి. షుగర్ ఎక్కువగా ఎగిసిపడితే ఇన్సులిన్ కూడా అధికంగా ఉంటుంది. రోజులు, వారాలు, నెలలు ఇలా సాగితే శరీరం ఇన్సులిన్ సిగ్నల్స్ను పట్టించుకోవడం మానేస్తుంది. దీన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు.
ఇదే మెటబాలిక్ వ్యాధులకు ద్వారం. ఊబకాయం, మధుమేహం, ఫ్యాటీ లివర్, అత్యంత ప్రమాదకరమైన అడ్డుపడే ధమనులు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ను పెంచే ఆహారమే గుండె వ్యాధులకు అతిపెద్ద నేరస్తుడు. ఇప్పుడు చూపిస్తాను అధిక కార్బోహైడ్రేట్స్, రిఫైన్డ్ కార్బ్స్ ఉన్న ఆహారాలు. ముఖ్యంగా ఉదయం నాష్టాలో తినేవి. మనం లో ఫ్యాట్ అని, బటర్, ఘీ, మలాయి లేవని సంతోషిస్తాం. కానీ ఈ అజ్ఞానంలో తినే వస్తువులు సమానంగా ప్రమాదకరం. తెల్ల bread, brown bread, rusk, cornflakes, muesli లేదా ప్రాసెస్డ్ సీరియల్స్. ఇవన్నీ ఆరోగ్యకరమని మార్కెటింగ్ చేస్తారు. కెలాగ్స్ కార్న్ఫ్లేక్స్ ప్రకటనలు చూస్తే ఇంతకంటే ఆరోగ్యకర నాష్టా లేదనిపిస్తుంది. కానీ నిజం, ఇదే అడ్డుపడే ధమనుల నాష్టా. పిల్లలకు చోకోస్, ఫ్రూట్ లూప్స్ మరియు ఇతర ఫ్యాన్సీ సీరియల్స్ హెల్దీ అని మనం పిల్లలకు ధారాళంగా పడతాం. కానీ పోషక విలువలు చూస్తే అధిక కార్బ్స్, తక్కువ ఫైబర్. ఒక రహస్య రసాయనం ట్రై పొటాషియం ఫాస్ఫేట్. ఇది క్లీనింగ్ ఏజెంట్గా కూడా ఉపయోగిస్తారు. ఉదయాన్నే మీరు, మీ పిల్లలు కిచెన్ సఫాయి రసాయనం తినిపిస్తున్నారు. ఫ్లోర్ శుభ్రం చేసే పదార్థం. ఉద్దేశపూర్వకంగా ఇలా చేస్తారా? కామెంట్లో చెప్పండి. ఇప్పుడు తెలిసిన తర్వాత ఈ రోజు నుంచి ఆపేస్తారని నమ్మకం. రసాయనాలే కాదు, ఈ సీరియల్స్ రోజూ తింటే షుగర్, రిఫైన్డ్ కార్బ్స్ రక్తంలో షుగర్ను వేగంగా పెంచుతాయి. 140కి పైగా వెళితే ధమనుల అంతర్గత పొర కాలిపోతుంది. అక్కడి నుంచి దీర్ఘకాల మంట, ప్లాక్ ఏర్పడుతుంది. ఇప్పుడు మరో భాగం, orange juice, packaged fruit juices, flavoured milk, flavoured lassi. ఇవన్నీ హెల్దీ అని మార్కెట్ చేస్తారు. మనం నమ్ముతాం. కానీ ఒక ఆరెంజ్ తింటే 12 గ్రాముల కార్బ్స్, 3 గ్రాముల ఫైబర్, నిష్పత్తి 4:1 సురక్షితం. జ్యూస్లో 26 గ్రాములు లేదా అంతకంటే ఎక్కువ కార్బ్స్, ఫైబర్ 0, నిష్పత్తి అనంతం. జ్యూస్ తాగితే రక్త షుగర్ వేగంగా పెరుగుతుంది, ఇన్సులిన్ ఎగిసిపడుతుంది, ధమనులు లోపల మంటకు గురవుతాయి. ఫ్రక్టోస్ నేరుగా కాలేయానికి వెళ్లి ఫ్యాటీ లివర్ను సృష్టిస్తుంది. ఇది స్వతంత్ర రిస్క్ ఫ్యాక్టర్. అయినా 90% మంది జ్యూసులను రోజూ లేదా వారానికి ఒకసారి తాగుతారు, హెల్దీ అని. తల్లిదండ్రులు పిల్లలకు విటమిన్ల కోసం ఇస్తారు. కానీ ఇది పిల్లల భవిష్యత్తుకు పెను ప్రమాదం. ఇదంతా ఎలా సాగుతోంది? అన్హెల్దీని హెల్దీగా ఎందుకు నమ్ముతున్నాం? బహుళజాతి ఆహార కంపెనీల భ్రమాత్మక ప్రకటనలే కారణం. Cereals, juices, biscuits, sugar drinks తయారీదారులు కోట్లు ఖర్చు చేసి తమ ఉత్పత్తులు సురక్షితమని, ఆరోగ్యకరమని నమ్మిస్తారు. Dabur real juice, Tropicana, Amul flavoured milk, cornflakes, milk shakes ప్రకటనలు మనల్ని ఆకర్షిస్తాయి. తాగితే అమరులమవుతామన్నట్లు. కానీ నిజం, ఇవన్నీ అన్హెల్దీ. కంపెనీలకు మీ ఆరోగ్యం కాదు, లాభాలే ముఖ్యం. నేను ఈ ఉత్పత్తులకు వ్యతిరేకం కాదు. రుచి తెస్తే, ఆనందంగా ఉంటే అప్పుడప్పుడు తీసుకోవచ్చు. కానీ వీటిని హెల్దీ అని అనుకోకండి.
సమస్య అక్కడే మొదలవుతుంది. అన్హెల్దీని హెల్దీగా భావించి నిర్భయంగా వినియోగించడం. మోతాదు పెరుగుతుంది. అన్హెల్దీ అని తెలిస్తే అపరాధ భావం ఉంటుంది. అది మిమ్మల్ని కాపాడుతుంది. హెల్దీ అనుకుంటే నిర్భయంగా ఎంతైనా తింటారు. అయితే నాష్టాకు బదులు ఏమి తినాలి? సరళ నియమం: ప్యాకేజ్డ్ ఆహారాలు పూర్తిగా మానండి. తప్పనిసరి అయితే కార్బ్స్ టు ఫైబర్ నిష్పత్తి 5 కంటే తక్కువ ఉండాలి. ఇదే గోల్డెన్ రూల్. ఉదాహరణకు 20 గ్రాముల కార్బ్స్, 1 గ్రాము ఫైబర్, 20:1 ప్రమాదకరం. 20 గ్రాముల కార్బ్స్, 5 గ్రాముల ఫైబర్, 4:1 సురక్షితం. ఈ సూత్రంతో మీరే నిర్ణయించుకోవచ్చు. ఇతర ఎంపికలు: గుడ్డు, పనీర్ భుర్జీ, ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది, తక్కువ కార్బ్స్ ఉంటాయి. మూంగ్ దాల్ చీలా, పెరుగు, పోహా వేరుశనగలతో పెరుగులో చియా సీడ్స్, నట్స్. ఇవన్నీ ఇంట్లో తయారు చేసుకోండి. రుచి, ఆరోగ్యం రెండూ లభిస్తాయి. ఖర్చు తక్కువ. స్నేహితులారా, గుండెపోటు ఎప్పుడూ ఆకస్మికం కాదు. మనం అనుకుంటాం ఆకస్మికంగా వచ్చిందని. కానీ ధమనులు సన్నగా సన్నగా సంవత్సరాలుగా మూసుకుపోతాయి. ఇప్పుడు సమస్య ఉందా లేదా అనేది ముఖ్యం కాదు. ఈ రోజు నుంచి మీరు మీ కుటుంబం కోసం అడుగులు వేయండి. లోపల ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఈ వీడియోను షేర్ చేయండి, తప్పు టిఫిన్స్ తిని తమను స్మార్ట్లు, హెల్దీలు అనుకునేవాళ్లతో. ఇది కళ్ళు తెరిచే సందేశం. అర్థం చేసుకుని జీవితంలో అమలు చేస్తే. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి. కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సందేహాలు ఉంటే కామెంట్లో అడగండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా జాగ్రత్తగా ఉండండి. నవ్వుతూ చిరునవ్వుతూ ఉండండి. ప్రతిరోజు కొత్తది నేర్చుకుంటూ ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండండి.